నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నెలలు నిండకుండానే పుట్టిన నవజాత శిశువుకు సికింద్రాబాద్ బసంత్ షెనాయ్ ఆసుపత్రి వైద్యులు మెరుగైన వైద్యాన్ని అందించి అరుదైన ఘనతను సొంతం చేసుకున్నారు. గాంధీనగర్కు చెందిన రామ్ కుమార్, దీపాలి దంపతులు ప్రసవానికి మూడు నెలల ముందుగానే మగ శిశువుకు జన్మనిచ్చినట్లు ఆసుపత్రి వైద్యులు డైరెక్టర్ పద్మావతి తెలిపారు. పుట్టిన పసికందు ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో పాటు శరీరంలో అవయవాల పనితీరు సరిగ్గా లేకపోవడంతో బసంత్ షెనాయ్ ఆసుపత్రికి తీసుకువచ్చారు. శిశువు ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని వెంటిలేటర్పై చికిత్స అందించారు. నెలలు నిండకుండా పుట్టడం మూలంగా శిశువు ఊపిరితిత్తులతో పాటు ఇతర భాగాలు ఎదుగుదల కనిపించకపోవడంతో మొదట్లో ఆందోళనకు గురైనట్లు తెలిపారు. అనంతరం శిశువుకు అన్ని విధాల వైద్య పరీక్షలు నిర్వహిస్తూ చికిత్స అందించినట్లు పేర్కొన్నారు. మూడు నెలల అనంతరం శిశువు ఆరోగ్య పరిస్థితి సాధారణ స్థితికి చేరుకుందని అన్నారు. అతి క్లిష్టమైన పరిస్థితుల్లో శిశువును కాపాడిన వైద్య సిబ్బందికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు.
They, they are not from a very high class family. Okay, they have put their trust. They have also వాళ్ళ స్తోమత వరకు వాళ్ళు వరకు డిస్కౌంట్ ఇచ్చి చాలా వరకు తక్కువలో చేసి ఈ బేబీస్ని మేము తీసి బయటకి ఇచ్చాము. ఇప్పుడు చూడొచ్చు, ఈ బేబీ ఎంతో మంచి యాక్టివ్ అయిపోయింది బేబీ. సో
కొని చేశాము. మా డైరెక్టర్స్ గిరిజా మేడం గారు ఆ ఖర్చుకు తగినట్టుగా బేబీని వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయాలి అని మరి మేము ఎంతో ఆ, ఆ విషయంలో ఆ, మేము ఛాలెంజ్ తీసుకొని మేము సర్వీస్ ఇచ్చామండి. మరి తర్వాత బయట బేబీని సెట్ అయిపోయిన తర్వాత మేము స్పెషల్ రూమ్.
But నేను really really appreciate to Vinay sir and Mansa ma'am and other nursing staff because they have done a great great job. ఎందుకంటే మేము ఎండ్ ఆఫ్ the point వరకు మేమైతే హోప్స్ వదిలేసినాం, but sir and madam, they have given they have told that ఏం కాదు, we can do, we can pull అనేది వాళ్ళు చేశారు. But end of the day we're happy, so because మేమైతే అన్ఎక్స్పెక్టెడ్గానే, అంటే లైక్ ఎక్స్పెక్ట్ చేసాం, బట్ ఒక పాయింట్ వచ్చిన తర్వాత మేము కూడా ఆ హోప్ అనేది వదిలేసాము. But they have done a great job. Really appreciate to Vasant Sani Hospital and Vinay sir, Mansa ma'am, Padmavathi madam, and and one more thing, Reddy sir also give us a great support as a <laughs> financial. But okay, uh, overall we are happy. Uh, Thank you so much, sir.
నియోనటాలజీలోనే ఇది చాలా you know rare.
పెద్ద పెద్ద హాస్పిటల్స్లోనే it is a very very big achievement. And మా హాస్పిటల్కి ఇది one of the biggest achievement అనుకోవాలి. ఎందుకంటే ఇంతకు ముందుగా ఎప్పుడైనా మేము six hundred six fifty grams బేబీని కూడా తీసాము, వాళ్ళ ఇంటికి వెళ్ళారు, మంచిగా ఉన్నారు. ఈ బేబీ కూడా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బేబీ ఉన్నా కూడా ఇప్పుడు కూడా baby three and half months అయినా కూడా ఈ బేబీ ఇప్పుడు మంచిగా తల నించోబెట్టింది, బోర్లా పడడం స్టార్ట్ చేసింది. సో ఒక నార్మల్ బేబీ ఎట్లా ఉన్నారో అట్లా తీయగలిగారు. సో జస్ట్ ఏంటంటే బేబీ తీయడం అనేది ఇంపార్టెంట్ కాదు. మా మోటో ఏంటంటే ఒక మంచి బేబీని పేరెంట్స్కి ఇవ్వడం అనేది ఒక మోటో లాగా తీసుకొని మీ మీ బేబీ వెనుక కష్టపడ్డాము. అలా అని మా స్టాఫ్ నర్స్, మా మేనేజ్మెంట్ చాలా సపోర్టివ్గా ఉండే. ఆ, మా ఆ, నా- నాకు ఎన్ఐసిలో కానీ చాలా సపోర్టివ్గా ఉండేసరికి ఒక మూడు నెలల వరకు బేబీని కాపాడుకొని ఆ, తీయాలంటే ఆ పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ ఉండాలి. సో వాళ్ళు కూడా మా మీద నమ్మకం వదలకుండా మా మీద మా మీద ఒక నమ్మకం చూపిస్తే మేము కూడా కాన్ఫిడెంట్గా ముందుకెళ్ళి ఆ బేబీని ఇవాళ యాక్చువల్ టెన్ డేస్ బ్యాక్ డిశ్చార్జ్ అయింది బేబీ. కానీ ఏంటంటే అంత మంచిగా ఉన్న తర్వాతనే పెడదామని చెప్పేసి పెట్టాము ప్రెస్ కాన్ఫరెన్స్. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు, బేబీ కూడా ఇక్కడ ఉన్నారు. నా- ఇప్పుడు బేబీని తీసుకొస్తాను.
అంటే మ్యాక్సిమం మ్యాక్సిమం బేబీ ఎంత ఎంత స్టార్టింగ్లో?
సార్, ఈ- ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో సార్ చెప్పాలంటే జనరల్గా నార్మల్ బేబీ ఉండాలంటే, నార్మల్గా బేబీ బతకాలంటే at least thirty four weeks cross అవ్వాలి, వన్ పాయింట్ ఫైవ్ కేజీస్ అయినా ఉండాలి బయట కాప బతకాలంటే. But one five hundred grams baby అనేది బయట బతకడం కష్టం. సో ఆ ఆ బేబీకి అంత మినిమం స్టే అనేది ఇచ్చాం సార్. అంతగా ఇప్పుడు అదే ఒకవేళ వేరే కార్పొరేట్ హాస్పిటల్స్లో పెట్టుకుంటే ఖచ్చితంగా ఒక ఉండే కదా. సో ఇనిషియల్గా ఏంటంటే వెంటిలేటర్ మీద పెట్టాల్సి వచ్చింది. ఒక ఫైవ్ డేస్ వెంటిలేటర్ మీద ఉన్న బేబీ. దాని తర్వాత వెంటిలేటర్ మీద తీసి ఆ సిపాప్ మెషిన్లో ఆల్మోస్ట్ ఒక ఆల్మోస్ట్ ఒక నెల రోజుల పైన ఉంది సిపాప్ మెషిన్ మీద. ఎందుకంటే లంగ్స్ ఇమ్మెచ్యూర్గా ఉన్నాయి. అది కాకుండా గుండె ప్రాబ్లం ఉండేది, హార్ట్ హోల్ ఉంది, అది క్లోజ్ చేయించాము, మెడిసిన్స్ క్లోజ్ చేయించాము. దాని తర్వాత లివర్ ఇష్యూస్ అన్నీ వచ్చాయి. ఇష్యూస్ చాలా వరకు వచ్చాయి అన్నీ. ఆ, మేము చదువుకున్న టెక్స్ట్ బుక్లో ఆల్మోస్ట్ ప్రతి కాంప్లికేషన్ ఈ బేబీలో చూసాము. So but we have overcome all the complications and we could, I mean, అసలు ఇప్పుడు ఏం కాంప్లికేషన్స్ లేవు. జనరల్గా బేబీకి అయితే చెప్పాలంటే చాలా వరకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ఇవ్వాల్సి వస్తాయి. బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చాలా ఆల్మోస్ట్ పదిసార్లు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్. పేరెంట్స్ కూడా చాలా they gave lot of confidence. అంటే సార్ మీరు చేయండి, మీరు చేసి మీ చేతిలోనే ఉంది, మీరు చేయండి, మీరు చేయండి అంటే సో ముందుకెళ్ళి అన్నీ చేసి ఇప్పటికైతే ఏం కాంప్లికేషన్స్ లేవు. Baby is doing fine. మెదడు వరకు అయినా ఏదైనా బేబీ కాలు చేతులైనా ఏదైనా అబ్సల్యూట్లీ నార్మల్ ఉంది.
ఈ ఫైవ్ హండ్రెడ్కి
Such things do happen. Other institutions also are able to manage these things. But in our kind of setup, probably we have done a greater work at much lesser cost and much lesser number of days in the hospital.
Almost like twenty five percent of the cost తక్కువ చేసి.
Anywhere else, uh, our cost is only thirty percent of the cost in other corporate hospitals. And also, the stay is only ninety days. There it would have been hundred and fifty days for sure. So we have, we always do this and we have done it for this baby also. So in the last thirty-four years, అంతకుముందు earlier days we did not have so many gadgetry. But ఆ జమానాలో కూడా ఇదే సిస్టర్, నేను, మేము ఇద్దరే, we have been here for thirty-four years now. So we used to send back babies, but five hundred grams we would not take them. We would not take.
Baby అది very very precious baby, five hundred grams ఉండింది. డెలివరీ తర్వాత వేరే హాస్పిటల్ నుంచి పికప్ చేసి we can do it, we can send the baby home, అంటే ఇంటికి కాన్ఫిడెంట్గా పంపించగలము అన్న కాన్ఫిడెన్స్తో ఆ బేబీని తీసుకొచ్చాను ఇక్కడికి. Okay, now I pass over to my co consultant Doctor Vinay.
నేను డాక్టర్ వినాయక్, ఆ, నేను ఇక్కడ నియోనటాలజిస్ట్ని, న్యూ బోర్న్ బేబీ స్పెషలిస్ట్. సో ఈ బేబీ మాకు బయట నుంచి ఆ, వేరే హాస్పిటల్లో డెలివరీ అయింది. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బేబీ. అక్కడ అక్కడ బేబీ బతకదు అని చెప్పేసి చెప్తే మేము ఇక్కడ తీసుకొచ్చాము. ఇక్కడ బేబీ ఆల్మోస్ట్ మా దగ్గర నైంటీ ఫైవ్ డేస్ ఉండింది బేబీ ఇక్కడ హాస్పిటల్లో. ఇది బార్న్ అయింది బేబీ ట్వంటీ నైన్ వీక్స్, అంటే ఆల్మోస్ట్ ఏడో నెల లోపలనే పుట్టింది బేబీ, ఏడో నెలల లోపల పుట్టింది. సో బట్ ఏడో నెలల లోపల పుట్టడానికి పుట్టే బేబీస్ కంటే తక్కువ వెయిట్ పుట్టింది. ఏడో నెల పుట్టే బేబీస్ జనరల్గా వన్ కేజీ అట్లా పుడతారు. బట్ ఈ బేబీ ఎదగలేదు, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంతే వచ్చింది. సో అక్కడ డెలివరీ చేశారు బేబీని. సో బేబీ బతకదు అనుకున్నారు, కానీ ఇక్కడ తీసుకొచ్చాము. ఇక్కడ తీసుకొచ్చి మేము నైంటీ డేస్ ట్రీట్మెంట్ ఇచ్చాము. మ్మ్, చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాము ఈ బేబీలో. We have treated lots of complications, lungs complications వచ్చాయి, లివర్ కాంప్లికేషన్స్ వచ్చాయి, అండ్ బేబీకి ఏంటంటే ఇన్ఫెక్షన్స్ వచ్చాయి. కానీ అవన్నీ సర్వైవ్ అవుతూ ఆ బేబీ అయితే చాలా కాన్ చాలా you know గట్టిగా ఉండే బేసికలీ. సో మేము చేయాల్సింది మేము చేసాం, బట్ బేబీ యొక్క ఇది కూడా చాలా గట్టిగా ఉండే. సో పేరెంట్స్ మా మీద ట్రస్ట్ పెట్టారు. దో మా ఇది చాలా చిన్న హాస్పిటల్, వేరే హాస్పిటల్స్ కార్పొరేట్ హాస్పిటల్స్ లాగా కాకుండా ట్రస్ట్ హాస్పిటల్. సో మేము కాస్ట్లో కూడా బాగా తగ్గించేసి పేషెంట్స్ని చాలా తక్కువ కాస్ట్లో ఈ బేబీస్ని ఈ బేబీని బయటకు తీసి వాళ్ళకి ఇచ్చాము. ఇప్పుడు ఈ బేబీ వచ్చేసరికి almost three and half months, four months ఉంది.
So three and half months, four months ఇప్పుడు ఈ బేబీ వచ్చేసరికి one point six one point seven K G వచ్చింది. సో లాస్ట్ వెయిట్ చెక్ చేసింది వన్ పాయింట్ సిక్స్ కేజీ. ఇవాళ ఏం చెక్ చేయలేదు. So one point six five hundred grams baby three మంత్స్లో five six one point seven K Gs రావడం.